Hello foodies, welcome to Lunchbox and Laptop. ఇవాల్టి వీడియోలో రెగ్యులర్గా ఉండే avakaya కాకుండా కొద్దిగా డిఫరెంట్ అయిన ఉడికించిన avakaya. ఉడికించిన avakaya అంటే ఎంతమందికి తెలుసో కింద కమెంట్లో చెప్పండి. ఉడికించిన avakaya యూజువల్లీ తెలంగాణలో చాలా స్పెషల్. సో అందరికీ తెలిసే విధంగా నేను కొలతల ప్రకారం ఈ వీడియోలో వివరంగా చెప్పాను. అందరూ దీన్ని చూసి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. పైన ఉండే ఆ ముచ్చికలను తీసేసి నీట్గా పీల్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టాలి. ఇలా పక్కన పెట్టుకున్న మామిడికాయలని నేను చూపించే విధంగా కట్ చేసుకోండి. ఈ విధంగానే ఎందుకు కట్ చేసుకోవాలో ఆ టిప్ నేను ఈ వీడియో మధ్యలో చెప్పాను, మిస్ కాకుండా చూడండి. ఇలా ప్రతి మామిడికాయని పెద్దగా కొద్దిగా మందంగా కట్ చేసుకొని ఒక బౌల్లో పెట్టుకోండి. మిగతా చిన్న చిన్న ముక్కలు వేరుగా ఇంకొక బౌల్లో తీసుకోండి. ఈ పెద్ద చిన్న ముక్కలన్నీ కలిపి వేయింగ్ మిషన్లో ఇప్పుడు వేయింగ్ చేసి చూద్దాం. సో నేను మొత్తము ఐదు మీడియం సైజ్ మామిడికాయలు తీసుకున్నాను కదా, అది అప్రాక్సిమేట్లీ నాకు సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ తూగింది. ఈ సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ మామిడికాయ ముక్కలకి one fifty grams of ginger garlic paste తీసుకున్నాను, హండ్రెడ్ ఎంఎల్ నువ్వుల నూనె, hundred grams of three mangoes కారం పొడి. అందరికీ తెలుసు త్రీ మ్యాంగోస్తో పెట్టిన avakaya సంవత్సరం మొత్తం ఎర్రగా చాలా టెంప్టింగ్గా ఉంటుంది అని. సో నేను కూడా ఇక్కడ అదే యూస్ చేశాను. ఎప్పుడైనా కారం పొడికి డబుల్ సాల్ట్ కాబట్టి నేను ఇక్కడ బుల్ బ్రాండ్ పచ్చళ్ళ ఉప్పు తీసుకున్నాను. సో హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ కారం పొడికి టూ టూ హండ్రెడ్ గ్రామ్స్ of ఉప్పు తీసుకున్నాను. మన సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ మామిడికాయ ముక్కలకి థర్టీ గ్రామ్స్ ఆఫ్ ఆవపిండి తీసుకున్నాను. ఈ ఆవపిండి మీకు బజార్లో రెడీమేడ్గా కూడా దొరుకుతుంది, బట్ నేను మాత్రం ఇంట్లోనే చేసుకున్నాను. ముందుగా చెప్పినట్లుగా మన పెద్ద ముక్కలు చిన్న ముక్కలు వేరువేరుగా రెండు బౌల్లో రెడీగా పెట్టుకోండి. ఆ తర్వాత మనం పక్కన పెట్టుకున్న హండ్రెడ్ ఎంఎల్ నువ్వుల నూనె వేడి చేసి అది కాస్త వేడయ్యాక దాంట్లో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు వేసి దోరగా వేగనివ్వాలి. ఈ తాలింపు గింజలు దోరగా వేగిన తర్వాత మనం ఇందాక పక్కన పెట్టుకున్న మామిడికాయ పెద్ద ముక్కల్ని వేసి దీంట్లో నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. సో యూజువల్లీ మీ అందరికీ తెలుసు మామిడికాయ తాలింపులో వేయగానే చాలా మెత్తగా అయిపోతుంది కదా. సో దీంతో పాటు చిన్న ముక్కలు కూడా వేస్తే పచ్చడి మొత్తం చాలా నుజ్జు నుజ్జుగా ఉంటుంది. మనము పెద్ద ముక్కలు వేసామనుకోండి, మనం తినేటప్పుడు ఆ పెద్ద ముక్కలు మన పంటి కిందకి వచ్చి చాలా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా రుచిగా ఉంటాయి. సో అందుకే పెద్ద ముక్కలు మొదలు, ఆ తర్వాత ఇవి మగ్గాక చిన్న ముక్కలు కూడా దీంట్లో యాడ్ చేసి ఊరికే కలపకూడదండి. ఇలా ఊరికే కలపడం వల్ల పెద్ద ముక్కలు కూడా చిన్న ముక్కలుగా కట్ అయిపోయి పేస్ట్ లాగా మారుతుంది. సో నేను చూపించే విధంగా ఇలాగా మెల్లిగా పైనుంచి కిందికి, కింద నుంచి పైకి ఆ ముక్కల్ని కలుపుతూ మగ్గనివ్వాలి. ఇలా మగ్గుతున్నప్పుడే మనం పక్కన పెట్టుకున్న వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ అల్లం వెల్లిపాయ కూడా దీంట్లో వేసి మళ్ళీ కలుపు కలుపుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిపోయిన మామిడికాయ ముక్కల్లో మన hundred grams of three mangoes కారం పొడి, టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ ఉప్పు, హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ ఆవపిండి దీంట్లో వేసి బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన మా తెలంగాణ స్పెషల్ ఉడికించిన avakaya రెడీ అయిపోయింది. అన్ని ఆవకాయలాగే ఈ ఆవకాయను కూడా త్రీ డేస్ తర్వాత మళ్ళీ కలుపుకొని ఉప్పు కారం ఏదైనా ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.